ఏపీ ప్రజలకు శుభవార్త. కొత్త పథకం ప్రారంభించిన ప్రభుత్వం. గొర్రెలు మేకలు పెంపకం యూనిట్కు యాభై శాతం రాయితీ. అవును, గొర్రెలు మేకలు పెంచుకునే ఎవరికైనా సరే యాభై శాతం రాయితీ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. సో దానికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా తెలియజేయడం జరిగింది. జాతీయ లైవ్ స్టాక్ జాతీయ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా యాభై శాతం రాయితీపై గొర్రెలు, మేకలు, కోళ్ళు, పందులు పెంపకం యూనిట్లు ఏర్పాటుకు చర్యలు అయితే తీసుకుంటున్నట్లు వ్యవసాయ పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఒక ప్రకటనలో తెలిపారు. కనిష్టంగా ఇరవై లక్షల నుంచి కోటి ఖర్చుతో యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చని వివరించారు. యూనిట్ వ్యయంలో యాభై శాతం రాయితీ లభిస్తుందని, నలభై శాతం బ్యాంకు రుణం ఇస్తుందని, రైతు పది శాతం వాటా చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో యూనిట్ల ఏర్పాట్లు జరిగేలా చూస్తామన్నారు. ఔత్సాహిక గ్రామీణ యువతకు పథకంపై అవగాహన కల్పించడం ద్వారా రైతులను వ్యాపారవేత్తలుగా తయారు చేస్తామని కూడా తెలపడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ నాలుగు రకాలు అయితే ఇవ్వడం జరిగింది. ఐదు రకాల మొత్తంగా గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, పందులు కావచ్చు. సో ఇలా వీటి ఈ యూనిట్లకు సంబంధించి అనమాట. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అప్లై చేసుకోమని చెప్పేసి అప్లై చేసుకోవచ్చు. లేదంటే దీనికి సంబంధించి పరిశ్రమలకు సంబంధించి మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ప్రతి జిల్లాలో కూడా పరిశ్రమలకు సంబంధించి ఒక ఆఫీస్ అయితే ఉంటుందన్నమాట, ప్రభుత్వ ఆఫీస్. అక్కడికి వెళ్తే పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తారు. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.